ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కన్య రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా 2025వ సంవత్సరం నవంబర్ 27, 28, 29వ తేదీల యొక్క దినఫలాలు కన్య రాశి వారికి ఎలా ఉన్నాయి? అయితే మీకు ఇద్దరి స్త్రీల వల్ల ఈ రోజు jarigedhi idhe. ఇద్దరు స్త్రీల వల్ల ఈ 3 రోజుల్లో మీకు ఏం జరగబోతోంది?
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చేసి 9000556240. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకు అయినా పరిష్కారం చూపబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా మీకు పర్సనల్గా కేవలం ఫోన్ కాల్ ఆన్లైన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి మీరు అంటే నమ్మకంతో కాంటాక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి.
ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలని కన్య రాశి వ్యక్తులు ఈ 3 రోజుల్లో అనుభవించబోతున్నారు? ఈ పూర్తి విషయాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేసి అందులో ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. కన్య రాశి వారికి ఈ 3 రోజుల్లో చాలా ప్రత్యేకమైన మలుపు తీసుకువచ్చే రోజులు. మీ జీవితంలో ఇద్దరు మహిళలు ప్రధాన పాత్రను పోషించబోతున్నారు. ఈ ఇద్దరు స్త్రీలు మీ జీవన పథాన్ని ప్రభావితం చేసేలా ఉంటారు. ఒకరు మిమ్మల్ని కొత్త అవకాశాల వైపు నడిపిస్తారు, మరొకరు మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తారు. ఈ దైనందిక జీవితంలో అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. కానీ వాటి వెనక దాగి ఉన్న శుభ సూచనల్ని మీరు గమనిస్తే ఈ 3 రోజుల్లో చివరికి మీరు విజేతగా నిలుస్తారు. ఉదయం ప్రారంభం కన్య రాశి వారికి ప్రశాంతంగా ఉంటుంది. అయితే నిన్నటి ఆలోచనల్ని తేలికగా వదిలేసి కొత్త ఉత్సాహంతో ఈ 3 రోజుల్ని మీరు మొదలు పెట్టండి. అయితే ఈ రోజు మొదటి రోజు మొదటి స్త్రీ పాత్రలోకి వస్తుంది. ఆమె మీ కుటుంబ సభ్యురాలు లేదా మీ కార్యాలయంలోని సహచరురాలు కావచ్చు. ఆమెతో మీ సంభాషణ అలాగే మీ సంఘర్షణ వల్ల మీకు కొత్త ప్రేరణ అనేది లభిస్తుంది. మీరు కొంత కాలంగా వెనకబడి ఉన్న పని లేదా కలలని తిరిగి మొదలుపెట్టే ధైర్యం ఈ 3 రోజుల్లో మీరు మొదటి రోజు పొందబోతున్నారు. అయితే ఈ ఉదయం మీలో సృజనాత్మకత పెరుగుతుంది. కళలు, సంగీతం, డిజైన్ లేదా ఫ్యాషన్ రంగంలో ఉన్నవారికి ఇది అద్భుతమైన శుభదినం. ఎవరైనా ఒక స్త్రీ మీ ప్రతిభను గుర్తించి ఒక పెద్ద అవకాశం ఇవ్వచ్చు. విద్యార్థుల విషయంలో కూడా ఉపాధ్యాయురాలు లేదా స్నేహితురాలు మీకు ఉపయోగకరమైన సూచనలు చేస్తారు. మధ్యాహ్నం సమయానికి మరో స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఆమె వ్యక్తిత్వం మొదటి రోజు స్త్రీతో భిన్నంగా ఉంటుంది. కొంచెం గంభీరమైన నిర్ణయాత్మకమైన స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఆమె ఇచ్చే సలహా లేదా చర్య మొదట మీకు క్లిష్టంగా అనిపించినా చివరికి అదే మిమ్మల్ని రక్షిస్తుంది. ఉదాహరణకి మీరు వ్యాపార రంగంలో ఉన్నట్లయితే ఒక సీనియర్ మహిళా కస్టమర్ లేదా భాగస్వామి మీ వ్యాపార దిశను మార్చి నిర్ణయం తీసుకునేలా మిమ్మల్ని ప్రేరేపించవచ్చు. ఉద్యోగస్తులైతే కనుక ఒక మహిళా అధికారి మీ ప్రతిభను గుర్తించి పదోన్నతి గురించి చర్చ ప్రారంభించవచ్చు. ఈ సమయంలో మీరు ఏం మాట్లాడుతున్నారో, ఎలా స్పందిస్తున్నారో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండవ స్త్రీ మీ జీవితంలో దీర్ఘకాల ప్రభావం చూపే వ్యక్తిగా మారే అవకాశం ఉంది. ఆమె మీకు శత్రువుగా అనిపించినా వాస్తవానికి మీకు మంచి జరగటానికే దేవుడు ఆమెను పంపినట్టుగా ఉంటుంది. అయితే ఈ 3 రోజుల్లో మధ్యాహ్నం తర్వాత కొంత గందరగోళ పరిస్థితులు కనిపిస్తాయి. ఇద్దరు స్త్రీల ప్రభావం మీ మనసులో విభిన్న భావాలని రేకెత్తిస్తోంది. ఒకరు మిమ్మల్ని ముందుకు నడిపిస్తే మరొకరు గతాన్ని గుర్తు చేస్తారు. ఈ సమయంలో నిర్ణయాలు సమతుల్యంగా ఉండాలి. కన్య రాశి వారు ఎక్కువగా సమతుల్యతగా ఉండాలి. అంతేకాకుండా వీరు అన్నింటినీ సమానంగా నిలబెట్టుకోవడమే వీరి ప్రధాన కర్తవ్యం. అయితే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ 3 రోజుల్లో వీరు ఎవరికైనా రహస్యం చెబితే ఆ విషయం బయటపడే అవకాశం ఉంది. ముఖ్యంగా స్త్రీ మిత్రుల మధ్య చర్చల్లో జాగ్రత్త అవసరం. నమ్మకం ఉంచడం మంచిదే, కానీ పరిమితుల్లో ఉంచండి. ఇక సాయంత్రానికి పరిస్థితులు స్పష్టమవుతాయి. అయితే మీరు ఈ 3 రోజుల్లో చేసిన పనుల ఫలితాలు కనిపిస్తాయి. మీలోని ఆ స్థితి తగ్గి సంతోషం అనేది చేకూరుతుంది. ఈ సమయంలో మీరు ఆ ఇద్దరు స్త్రీల మధ్య ఉన్న సంబంధం గురించి కొత్త అర్థాన్ని పొందుతారు. ఒకరు మీ జీవితానికి వెలుగును తెస్తే మరొకరు నీడను చూపిస్తారు. ఈ రెండు వైపులా అవసరమని మీకు ఈ విషయాన్ని గ్రహిస్తారు. ప్రేమ జీవితంలో కూడా ఈ 3 రోజుల్లో ఆశాజనకంగా ఉంటుంది. ఒక కొత్త స్త్రీతో పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. లేదా పాత సంబంధంలో మళ్ళీ ఉత్సాహం పాడవుతుంది. మళ్ళీ వివాహితులైతే భార్య లేదా అత్తగారి మధ్య చిన్నపాటి తగవులు జరగవచ్చు. కానీ సాయంత్రం సమయానికి అన్ని పరిష్కారమై సద్దుమణుగుతాయి. రాత్రి సమయంలో మీలో ఒక ప్రశాంతత ఏర్పడుతుంది. రోజంతా జరిగిన సంఘటనలను గుర్తు చేసుకుంటూ దేవుడికి కృతజ్ఞతలు చెబుతారు. మీరు గ్రహిస్తారు, ఇద్దరు స్త్రీలు మీ జీవితంలో ఎదురైనందుకు అది యాదృచ్ఛికం కాదు, అది దేవుడి ప్రణాళికలో భాగమని మీరు మార్గదర్శకురాలు, మరొకరు పరీక్షలు కల్పించేది అని చెప్పేసి మిమ్మల్ని పరీక్ష పెడతారు అని చెప్పేసి మీరు గ్రహిస్తారు. అయితే ఈ 3 రోజుల్లో శుభ రంగులు వచ్చేసి నీలం, తెలుపు, శుభ అంకెలు వచ్చేసి 3, 6, 9. అంతేకాకుండా శుభ సమయం వచ్చేసి ఉదయం 10:45 నుండి మధ్యాహ్నం 1:30 వరకు. అయితే శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఆర్థిక శుభం కలుగుతుంది. అంతేకాకుండా కన్య రాశి వారు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు ఏంటా అని గనక మనం పరిశీలించినట్లయితే కన్య రాశి వారిలో అందరికీ నచ్చేది, కొంతమందికి నొప్పించేది ఏంటి అంటే స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ అని చెప్పుకోవచ్చు. అవును, వీరు ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారంటే ఎదుటి వ్యక్తి కూడా ఇంకొకరికి చెప్పాలంటే ఆలోచిస్తాడు 10 సార్లు. కానీ వీరు మాత్రం ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టుగా కన్య రాశి వారు అలాగే మాట్లాడుతూ ఉంటారు. అది వారి స్వభావం.
అయితే ఈ స్వభావం అందరికీ నచ్చదు. కొంతమందికి నచ్చి కొంతమంది దాన్ని ఫాలో అవుతున్నప్పటికీ మరికొందరికి అది నొచ్చినట్టుగా, అంటే వారికి ఏదో బాధగా కుచ్చినట్టుగా మాట్లాడారు, నన్ను ఇబ్బంది పెట్టేటట్టు మాట్లాడారు, నన్ను బాధించేటట్టు మాట్లాడారు అని ఫీల్ అయిపోతూ ఉంటారు. కాబట్టి మీ యొక్క వాక్యాలని ఎవరైతే పాజిటివ్గా తీసుకుంటారో, దాన్ని ఎవరైతే మలుచుకోవడానికి ఒక ఆయుధంగా మార్చుకుంటారో వారికి మీరు చెప్పండి, అందులో తప్పు లేదు. ఎందుకంటే అది వారికి కూడా ఆనందాన్ని ఇస్తుంది, అది వారికి ఉపయోగపడుతుంది కూడా. అంటే భవిష్యత్తులో వాళ్ళని వాళ్ళు మెరుగుపరచుకోవడానికి అది ఒక రకంగా ఉపయోగపడుతుంది. కాబట్టి వారు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ ఆ విషయాన్ని అంగీకరిస్తారు. కానీ కొంతమంది ఈ విషయంలో చాలా వరకు నొచ్చుకుంటారు. అరే ఇలా మాట్లాడుతున్నారేంటి, కనీసం ఏమనుకుంటారు అని కూడా ఆలోచించకుండా ఇలా మాట్లాడడం సబబు కాదు కదా అని ఆలోచిస్తూ ఉంటారు. సో అలాంటి వారే మీకు శత్రువులుగా మారతారు. మీ మాట తీరు అనేది వారికి నచ్చదు. చాలా వరకు తిట్టినట్టుగా, కొంచెం నొప్పించినట్టుగా అనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే మీ యొక్క స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ అలా ఉంటుంది. కానీ ఎదుటివారు ఏమనుకుంటున్నారు అనేది కూడా మీరు గమనించి గ్రహించి వారికి మీ వాక్యాలను వదలడం కరెక్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఈ రకంగా ఎవరైతే నెగిటివ్గా మీ వాక్యాలను తీసుకుంటారో వారు మీకు శత్రువులుగా మారబోతున్నారు. వారి వల్ల మీకు లేనిపోని ప్రమాదాలు రాబోతున్నాయి. మరీ ముఖ్యంగా ఎక్కడైనా ఏదైనా వాదన జరిగినా, ఏదైనా గొడవ జరిగినా మీరు అందులో అస్సలు జోక్యం చేసుకోకండి. అలా జోక్యం చేసుకుంటే ఆ గొడవ చిలికి చిలికి గాలివానలా మారి తిరిగి అది మీకోసమే గొడవ స్టార్ట్ అయింది, మీ వల్లే పెద్దదైంది అన్న రీతిలో మీకు ఎదురవుతుంది. కాబట్టి ఈ ఎదురు దెబ్బను మీరు తట్టుకోలేరు. కాబట్టి ఖచ్చితంగా గొడవలు, వాగ్వాదనలు, ఏవైనా వాదలు జరిగినా కూడా మీరు అసలు అక్కడి సైడ్కి వెళ్ళకండి. మరీ ముఖ్యంగా మీ ఇంట్లో కానీ లేదంటే మీ స్నేహితుల్లో కానీ ఇలాంటివి జరిగినప్పుడు మీరు అసలు తలదూర్చకండి. అది మీకు మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా కన్య రాశి వారు చూడడానికి ఎంత ఆకర్షణీయంగా అందంగా కనిపిస్తారో వీరి మాట తీరు కూడా అంతే ఆకర్షణీయంగా ఉంటుంది. కాకపోతే ఈ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ అనేది కొంతమందికి నచ్చక వీరు శత్రువులుగా మారతారు తప్ప వీరి మాట తీరు చాలా బాగుంటుంది. ఎదుటి వ్యక్తి వీరి మాటలకి, వీరి అందానికి అలాగే ముగ్ధులైపోయి చూస్తూ ఉంటారు. అంతలా వీరి ఎదుటి వారిని ఆకర్షిస్తారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కన్య రాశి వారు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ వారి జీవితాన్ని కొనసాగిస్తూ వస్తూ ఉన్నారు. అంటే ఎన్నో చేదు అనుభవాలు, ఎన్నో కష్టాల అనుభవాలు వీరు ఎదుర్కొన్నారు అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు వీరికి అంతా మంచి జరగబోతోంది, మంచి వీరికి రాయబోతుంది, భగవంతుడు అనుగ్రహం అనేది వీరికి చూపించబోతున్నారని చెప్పుకోవచ్చు. సో ఈ రకంగా చూసుకుంటే వీరు అన్ని రకాలుగా మంచి ఫలితాలు పొందబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఏ దేవతారాధన చేస్తే మంచి జరుగుతుంది, ఎలాంటి పరిహారాలు పాటిస్తే వీరికి ప్రతికూలతలు కూడా అనుకూలతలుగా మారతాయి అన్న విషయాన్ని కనుక మనం దృష్టిలో ఉంచుకొని ఆలోచిస్తే వీరు శివారాధన వీరికి చాలా మేలు చేస్తుంది. కన్య రాశి వారికి.
శివారాధన ఎంతో మేలు చేస్తుంది. అంతేకాకుండా నిత్య దీపారాధన అనేది కూడా వీరికి చాలా మేలు చేస్తుంది. నిత్య దీపారాధన చేసుకోవడం వల్ల ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ జరిగేది ఉన్నా కూడా జరగకుండా అంతా పాజిటివ్ వైబ్స్తో నిండిపోయి పాజిటివ్గా ఎక్కువగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు అన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. మరీ ముఖ్యంగా నోటి దురుసుతనం, అలాగే స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ అనేది ఎవరితో మాట్లాడాలో వారితో మాట్లాడితే చాలా మంచిది అన్న విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. kanya rashivariki, మరీ ముఖ్యంగా kanya rashivariki ఈ నవంబర్ నెలలో 27, 28, 29వ తారీఖుల్లో వీరికి జరగబోయేది ఏంటి, అలాగే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంతేకాకుండా మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా kanya రాశి వారు ఉంటే వారితో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలా షేర్ చేసుకోవడం ద్వారా వారు కూడా వారి రాశి ఫలితాల గురించి, వాళ్ళకి జరగబోయే విషయాల గురించి, మరీ ముఖ్యంగా వారు ఏ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి అనే విషయాల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుంటారు. సో చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.